హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కిరాయి ఏంటంటే మా ఊరికి ఒక ఆరు కిలోమీటర్లు నరసాపురం ఉంది, అక్కడికి వేసుకెళ్తున్నాను. ఈ యొక్క నలభై తొమ్మిది టైల్స్ బాక్సులు, నలభై ఎనిమిది టైల్స్ బాక్సులు, ఇది వచ్చి టూ బై ఫోర్ ఒకటి, ఇది ఒక టైల్స్ బాక్స్, ఇది ఒకటి, ఇది వచ్చి మిగతా వచ్చి నలభై ఎనిమిది టైల్స్ బాక్సులు నరసాపురం వేసుకెళ్తున్నాను. ఇంకొక పది సిమెంట్ కట్టలు ఉన్నాయి. ఇక ఇదే లోడు సిమెంట్ కట్టలు వేసుకొని వెళ్ళిపోవటం. సిమెంట్ కట్టలకైతే లోడింగ్కి వచ్చాను. ఏంటంటే పది కట్టలే మనకు చెప్పింది, కాకపోతే పదమూడు కట్టలు వేసుకుంటున్నారు. ఈ కిరాయి ఏంటంటే నేను పొద్దున్నే సెంటర్కి వచ్చేటప్పుడు ఫోన్ చేశారు. మామూలుగా మనకి నిన్న సోమవారం నాడు కిరాయి లేదు, మంగళవారం నాడు కూడా ఇవాళ బోని అయిద్దా లేదా అనుకున్నాను, ఆషాఢ మాసం కదా. అయితే మనకి ఎప్పుడు మనం కిరాయిలకి వెళ్ళే Lakshmi enterprises high school opposite shop, ఇది ఐరన్ షాపు. అక్కడ నుంచి అయితే మనకు ఫోన్ వచ్చింది. అక్కడ నుంచి ముందు టైల్స్ బాక్స్ లోడ్ చేసుకున్నాను, తర్వాత సిమెంట్ లోడ్ చేసుకోవడానికి వచ్చాను. ఈ సిమెంట్ కొట్టు ఎక్కడంటే మధ్యలో ఇండియన్ ఆయిల్ బంక్ ఉంది, మధ్య బంక్, ఆ బంక్ ఆపోజిట్లో శ్యాము గారి సిమెంట్ కొట్టు అంటారు. ఇక్కడైతే పది కట్టలు లోడ్, పదమూడు కట్టలు అయితే లోడ్ చేసుకున్నాను. మనకేంటంటే ఈ ఈ ఆషాఢ మాసంలో పాతగా పాత పని చేయించుకునే వాళ్ళు వేసుకుంటారు, కొత్తగా ఎవరు స్టార్ట్ చేయరు కట్టలు వేసుకెళ్ళటం కానీ టైల్స్.